దానికి సరిపడేనటువంటి ఆ కండరాలకు సరిపడేటువంటి వ్యాయామం లేకపోతే అది కాలక్రమేణా క్రమేపీ క్షీణదశకి వెళ్ళిపోతూ ఉంటుంది. దానివల్ల శారీరకంగా చాలా వీక్ అయిపోతున్నారండి, ముఖ్యంగా మహిళలు. హాయ్ ఫ్రెండ్స్, మనం మామూలుగా చిన్న చిన్న తప్పులకి భారీ మూల్యం చెల్లిస్తూ ఉంటాం. ఒక్కసారి తెలుసో తెలియకో తప్పులు చేస్తూ ఉంటాం. తెలిసి కూడా కొన్నిసార్లు ఆ పర్వాలేదులే అనుకుంటాం. కానీ ప్రాబ్లం వచ్చిన తర్వాత చాలా బాధపడుతూ ఉంటాం. ఆ తప్పు నేను అలా చేయకుండా ఉండాల్సిందే, అది అలా జరగకుండా ఉండాల్సిందే అనేటువంటి అనుకుంటూ ఉంటాం. కానీ దాన్ని చిన్న చిన్న మార్పుల ద్వారా మనం ఆరోగ్యకరమైనటువంటి ఈ జీవితాన్ని మనం కొనసాగించవచ్చు అనేది మీరు గ్రహించాలి. నేను చాలా విషయాల్లో మీకు హెల్త్ టిప్స్కి సంబంధించి కానీ, ఆహారపు అలవాట్ల గురించి కానీ, నేను ఎక్కడ నాకు తెలుసున్నటువంటి విషయం ఉన్నా కూడా వెంటనే మీతో షేర్ చేసుకుంటాను. మీకు చాలాసార్లు చెప్పినట్టుగా మీకు ఏ ఒక్క విషయం మీకు ఉపయోగపడినా కూడా అది నేను చాలా సంతోషిస్తాను. నేను చేసినటువంటి వీడియోకి ఫలితం వచ్చిందని చెప్పేసి నేను భావిస్తాను. ఎందుకంటే ఒకళ్ళకి ఇవ్వడంలో ఉన్నటువంటి తృప్తి ఇంకెందులోనే ఉండదండి. నేను తొలినాళ్లలో చేసినటువంటి ఈ యూట్యూబ్ జర్నీలో తొలినాళ్లలో చేసినటువంటి ప్రకృతి ఆశ్రమానికి దాదాపుగా 60 మంది పేషెంట్స్ రకరకాలైనటువంటి డిసీజ్తో వచ్చి వాళ్ళు వైద్యం చేయించుకుని సంపూర్ణ ఆరోగ్యంతో వెళ్ళిపోతూ మా ఇంటికి వస్తున్నారు. వాళ్ళు చెప్తున్నారు. నేను మొన్న ఆశ్రమానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంత సంతోషంగా చెప్పారంటే, భలే వీడియో పెట్టారండి, మాకు ఆరోగ్యం వచ్చింది, చాలా తక్కువ ఖర్చుతో ఆరోగ్యం వచ్చిందని చెప్పి చెప్తా ఉంటున్నారు. ఎంత సంతోషం అండి, అంతకంటే తృప్తి ఏముంటుందండి. నా వీడియో వాళ్ళు ఎంతమంది ఆరోగ్యవంతులుగా తయారై వెళ్తున్నారంటే అంతకంటే సంతృప్తి ఇంకేముంటుందండి. నిజంగా వెరీ వెరీ హ్యాపీ అండి. ఇప్పుడు మనం ఆరోగ్యం గురించి చూసుకుంటే కనుక చాలామంది ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆహారపు అలవాట్ల వల్ల కానీ, జీవన శైలి వల్ల కానీ చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందులో ముఖ్యంగా చాలామందికి కండరాల క్షీణత వచ్చేస్తుందండి. కండరాల మజిల్ బాగా వీక్ అయిపోతుంది. దానివల్ల చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి మనం తినేటువంటి ఆహారం కానీ, అలాగే మన జీవన శైలి కానీ, ఆరోగ్యకరమైనటువంటి వ్యాయామం చేయకపోవటం వల్ల కానీ ఈ రకమైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. ముఖ్యంగా చాలామందికి తక్కువ ఏజ్లోనే వృద్ధాప్య లక్షణాలు రావటం, చిన్న వయసులోనే శారీరకంగా బలహీనపడిపోవటం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అంటే ఇంకా సాఫ్ట్వేర్ వాళ్ళ గురించి మనం చెప్పక్కర్లేదు, సిస్టమ్ ముందు కూర్చుని పనిచేసే వాళ్ళ గురించి అసలే చెప్పక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఏ రకమైనటువంటి వ్యాయామం ఉండదు కాబట్టి చాలా కండరాల క్షీణతతో చాలా బాధపడుతున్నారండి.
ఇలాంటి వాళ్ళని నేను చాలామందిని చూస్తూ ఉన్నాను, చాలా బాధేస్తూ ఉంది. దానికి చిన్నదండి, చిన్న చిన్న వ్యాయామాలు చేయడం ద్వారా ఈ ప్రాబ్లంని మనం అధిగమించవచ్చు, ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. మీరు చాలామంది ఏమనుకుంటారంటే, ముఖ్యంగా మా మహిళామూర్తులు ఉన్నారు మన ఛానల్లో, చాలామంది మహిళలు ఉన్నారు. చిన్న చిన్న అంటే వాళ్ళకి ఎక్కువగా ఈ కండరాల క్షీణత ఇదేం జబ్బు కాదండి. అంటే మనం ఏదైనా వస్తువు, ఒక బైక్ ఉందనుకోండి, మనం కొన్నాళ్ళు వాడటం మానేస్తే అది పనిచేయదు, అన్నీ ఎక్కడికక్కడే జటిలమైపోయి ఈ తుప్పట్టేస్తూ ఉంటుంది. అలాగే శరీరం కూడా సరి చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయడం ద్వారా ఈ పరిస్థితిని అధిగమించవచ్చు. ఎందుకంటే మీకు సపోజు మీకు ఇందాక బైక్ గురించి చెప్పినట్టుగా ఏదైనా ఒక అవయవం ద్వారా, ఒక కండరం దగ్గర మరి పని చేయడం మానేసింది అనుకోండి, తక్కువగా దానికి ఎక్సర్సైజ్ కానీ పని కానీ లేకపోతే నెమ్మదిగా క్షీణించిపోతుంది, ఆ పార్ట్ వీక్ అయిపోతుంది. ఫలితంగా పెయిన్ వస్తుంది, రకరకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి, మీ నడకలో తేడా వచ్చేస్తుంది, మీ పోస్చర్లో తేడా వచ్చేస్తుంది, మీరు నిలబడేటువంటి స్టైల్లో తేడా వచ్చేస్తుంది. ఎందుకంటే వయసు పెరిగే కొలిది ఈ రకరకాలైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి, దాన్ని అధిగమించాలి. చాలామంది మహిళలు నేను మాట్లాడినప్పుడు ఏమంటారంటే, చాలా పని చేస్తున్నానండి, ఇల్లంతా ఊడ్చానండి, లేదంటే కనుక బండెడు బట్టలు ఉతికానండి, అంట్లు తోమానండి అంటారు. ఇది శారీరక శ్రమే కాదనట్లేదు, కానీ అది వ్యాయామం కాదనే విషయాన్ని మీరు గ్రహించాలి. మీరు ఒకే రకమైనటువంటి పని వంటిట్లో కానీ, బట్టలు ఉతకడంలో కానీ, ఇల్లు ఊడ్చడంలో కానీ ఒకే రకమైనటువంటి పని చేస్తూ ఉంటారు. అదేంటంటే ఏ పార్ట్కైతే మీరు వర్క్ ఇస్తున్నారో ఆ పార్టే పనిచేస్తుంది, మిగతా పార్ట్ అంతా పనిచేయదు కదండి. చాలామంది ఏమనుకుంటారంటే, నేను యోగా చేస్తున్నానండి, లేకపోతే సైక్లింగ్ చేస్తున్నానండి, లేదంటే కనుక వాకింగ్ చేస్తున్నానండి అంటారు. ఇది సరిపోదండి. అసలు మనం తినేటువంటి ఆహారానికి మీరు చేసేటువంటి వ్యాయామానికి మిస్ మ్యాచ్ అయితే అది వర్కౌట్ అవ్వదు. అది అనుకుంటారు. ప్రాబ్లం వచ్చి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మీకు ఈ బ్యాక్ పెయిన్ వచ్చిందని కానీ, స్పాండిలైటిస్ వచ్చిందని కానీ, ఎక్కువగా మహిళలకి ఈ D1 D3లో అంటే నడుము నొప్పి, అంటే ఈ ప్రసూతి బాధల్లో వచ్చినటువంటి ఇబ్బందులు ఎక్కువ మంది 90% మంది మహిళలు నడుము నొప్పితో బాధపడుతూ ఉంటారు. D2, D3, D4లో కానీ, C1, C2, C3, C4లో కానీ స్పాండిలైటిస్ కాలర్లో పెట్టుకుని ఉంటారు. ఇవన్నీ కూడా కండరాలు క్షీణితాయండి. అంటే ఇప్పుడు స్పాండిలైటిస్ వచ్చిందనుకోండి, ఈ లెఫ్ట్ పార్ట్ అంతా కూడా ఈ చెయ్యి అంతా కూడా భుజం దగ్గర నుంచి బ్యాక్ పెయిన్ అంతా వస్తుంది. చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయండి. దానికి వెరీ సింపుల్. ఇప్పుడు డాక్టర్స్ చెప్తా ఉంటున్నారు, చిన్న చిన్న వెయిట్స్ అంటే మీరు ఒక 2 డంబెల్స్ తీసుకోండి.
చాలా తక్కువ ఖరీదు ఉంటుంది, పెద్ద కాస్ట్ ఏం కాదు. మీరు ఊరికనే జస్ట్ చిన్న షాపింగ్కి వెళ్ళేటువంటి ఖర్చు కూడా కాదండి. 2 డంబెల్స్ తీసుకుని రోజు ఎక్సర్సైజ్ చేయండి. జస్ట్ 5 kgs కానీ 2.5 kgs కానీ చేసుకుంటే కనుక చిన్న చిన్న తేలికపాటి ఎక్సర్సైజ్లు చేయటం వల్ల ఏంటంటే ఈ పార్ట్ అంతా వర్కౌట్ అవుతుందండి. అలాగే థైస్ మజిల్స్ చిన్న చిన్న ఎక్సర్సైజులు వెయిట్స్ పట్టుకుని ఎట్లా ఎట్లా వంగి చేస్తూ ఉంటే థై మజిల్స్, పిక్కలు, పాదాలు అన్నీ కూడా కండరాలు ఎక్సర్సైజ్ అయ్యి వ్యాయామం బాగా జరిగి ఈ కండరాల క్షీణత రాకుండా ఉంటుందండి. చిన్న చిన్న ఏమాట అండి. మీరు ఏదో రకంగా సాకు చెప్పి తప్పించుకుంటే మీరు హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు అయ్యో ఆ రోజు అలా చేయకుండా ఉండాల్సిందే అని అనుకుంటారు. కొన్ని అపోహలు కూడా ఉన్నాయండి. ఈ వెయిట్స్ ఎత్తడం అనేది మనకు సంబంధించింది కాదు, ఏదో బాడీ బిల్డర్సు, బౌన్సర్సు, పురుషులు చేసేదని చాలామంది మహిళల్లో అపోహ ఉందండి. కాదు కాదండి, అందరూ చేయాల్సిందే. మనుషులు అనేవాళ్ళు ప్రతి ఒక్కరూ చేయాల్సిందే. దానికి స్త్రీ పురుష తారతమ్యం ఏమీ లేదండి. ఖచ్చితంగా మహిళా మహిళలు ఎవరైతే ఉన్నారో మీరు పొద్దున్నే ఉదయం లేచినప్పుడు కానీ, ఉదయం అయితే ఎక్కువ ఫలితం ఉంటుంది కాబట్టి చిన్న చిన్న ఆ డంబెల్స్ ఎక్సర్సైజ్ చేయండి. రకరకాలుగా బ్యాక్ ఎక్సర్సైజ్ చేయండి, అంటే బ్యాక్ ఉంటుంది. అలాగే ఫ్రంట్ చెస్ట్ ఎక్సర్సైజ్ చేయొచ్చు, ఈ మజిల్ ఎక్సర్సైజ్ చేయొచ్చు, ఈ కండరాల ఎక్సర్సైజ్ చేయొచ్చు. ఒక 2 డంబెల్స్తో చాలా రకాల ఎక్సర్సైజులు చేయొచ్చండి. మీకు ఎవరికైనా ఆ ఎక్సర్సైజ్లు ఎలా చేయాలి, మహిళలు ఎలా చేయాలి అనేది అయితే కనుక నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు దాని మీద నాలెడ్జ్ ఉంది కాబట్టి మీకు చెప్పే ప్రయత్నం. చిన్న చిన్న ఎక్సర్సైజులు మీరు కేవలం మీ మైండ్లో ఉన్నటువంటి అపోహను తొలగించుకోండి. ఇది పురుషులు చేసేదే తప్ప మేము చేసేది కాదు, మాకెందుకు, మేము పోటీలకు వెళ్తాం కాదు కాదండి. ఖచ్చితంగా మీ కండరాల క్షీణత రాకుండా ఉండాలి అంటే మీరు చిన్న చిన్న డంబెల్స్, వెయిట్స్ చేయండి, మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. కేవలం 50-60 ఏళ్ళకి మనం ఇలా వంగి నడవటం, లేకపోతే కనుక ఇప్పుడు సపోజ్ ఈ పక్కన కండరం పనిచేయట్లేదు అనుకోండి, ఇలాగ ఏదో పుష్ప సినిమాలో నడిచినట్టుగా నడుస్తున్నారు కొంతమంది. లేకపోతే కొంచెం చిన్న వయసులోనే 50-60 ఏళ్ళకే ఏదో వృద్ధాప్యం వచ్చేసినట్లుగా ఇలా వంగి నడుస్తున్నారండి. మీరు ఫారినర్స్ చూడండి, దాదాపుగా 60-70 ఏళ్ళు వచ్చినా కూడా వాడు చాలా ఫిట్గా ఉంటాడు. ఎక్సర్సైజ్ వల్ల ఏంటంటే వాళ్ళకి ఏమి ఇలాంటి అపోహలు ఏమీ లేవండి. ప్రతి వాళ్ళు కూడా, నేను ఫారిన్ కంట్రీస్లో నేను ఏ హోటల్లో దిగినా కూడా ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చి జిమ్కి వర్కౌట్స్ చేస్తూ ఉంటారు. మన ఆహారం ఎలా తింటున్నామో వాళ్ళు వర్కౌట్స్ కూడా అలాగే చేస్తారు. కేవలం ఇండియాలో మనకి సాంప్రదాయాలని కట్టుబాట్లు అని చెప్పేసి ఇవి చేయట్లేదండి. ఆరోగ్యానికి మించింది ఇంకేముందండి? మీరు గంటలు గంటల్లో పూజలు అవి చేస్తూ ఉంటారు. అవి నేను చేయొద్దని అని అంటలేదు, కానీ మీ దైనందిన కార్యక్రమంలో రోజు వెయిట్స్ ఎత్తడం అనేది ఒక పార్ట్గా పెట్టుకోండి. దానివల్ల మీకు శారీరకంగా బలంగా ఉంటారు. శారీరకంగా ఎప్పుడైతే దృఢంగా ఉన్నారో మానసికంగా కూడా చాలా బలంగా ఉంటారు. మీ ఈరోజే ఒకవేళ ఎవరైనా 40+, 50+ ఉన్నటువంటి మహిళా మణులు ఎవరన్నా ఉంటే కనుక మీ ఇంట్లో ఎవరన్నా యూత్ అంటే సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరన్నా ఉంటే కనుక ఈ రోజునే మీ మదర్కి ఈ వెయిట్స్ కొని తెచ్చివ్వండి. మీకు తెలిస్తే కనుక మీరు జస్ట్ నెట్లో చూసైనా ఎక్కడైనా చూసైనా వాళ్ళకి చెప్పండి. రోజు వాళ్ళని తయారు చేయడం, ఈ ఎక్సర్సైజ్ చేయడంలో కొంచెమైనా మీరు తర్ఫీదు ఇవ్వండి. ఎందుకంటే మీరు వాళ్ళు బాగుంటేనే మీరు బాగుంటారు. తల్లిదండ్రుల మీద ఏదో నేను పట్టుచీర కొనిచ్చాను, వడ్డాణం కొనిచ్చాను, బంగారం కొనిచ్చాను కాదు, వాళ్ళ ఆరోగ్యాన్ని మీరు తెచ్చివ్వాలి. ఒక్కరి నిమిషం ఆయుష్ని కూడా మనం ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా కూడా, ఎన్ని కేజీలు బంగారం ఉన్నా కూడా పెంచుకోలేమనేటువంటి సంగతి మనం గుర్తించుకోవాలి. ఎందుకంటే మీకు ఎక్సర్సైజ్ చేయకపోతే, సరైనటువంటి ఆహారం తినకపోతే, మీ తిన్నటువంటి ఆహారంలో ప్రోటీన్ లేకపోతే, మీ తిన్న దాంట్లో కనుక సమతులమైనటువంటి ఆహారం లేకపోతే ఇబ్బంది పడతారు. ఒక ఆహారం ఒకటే ఉంటే సరిపోదు, దాన్ని సరిపడేటటువంటి 20% ఎక్సర్సైజ్ లేకపోతే మాత్రం మీరు చాలా శారీరకంగా బలహీనం అయిపోతారు. మీకు 40-50 ఏళ్ళకే మందుల మీద, ఇంజక్షన్ల మీద బతికేటువంటి పరిస్థితి రాకూడదు అంటే కనుక మీరు సరైనటువంటి సమతులమైనటువంటి ఆహారం తినాలి, మంచి ఎక్సర్సైజ్ చేయాలి. ఈ రోజునే కండరాల క్షీణత లేకుండా ఉండాలి అంటే మహిళలందరూ కూడా మీ చిన్న చిన్న వెయిట్స్ ఎత్తేటువంటి కార్యక్రమాన్ని చేయండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు ఎంతో కొంతగా ఉపయోగకరంగా ఉంటే కనుక నేను చేసినటువంటి కృషి ఫలితాన్ని ఇచ్చిందని నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి వ్యక్తులు కూడా ముఖ్యంగా మహిళలు దృఢంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారండి. నమస్తే.